ఫైనల్గా చింతామణిలో ఆవు దూడ అయితే కొనేశాను. ఇప్పుడు వాళ్ళ చేతికైతే డెబ్బై వేలు ఇచ్చాను. అంటే ఏడు పదులు ఇచ్చాను, వెయ్యి రూపాయలు ఇచ్చాను అనమాట. డెబ్బై ఒక వెయ్యి వాళ్ళ చేతికి ఇచ్చాను. ఏడు పదులు లెక్క పెట్టిస్తారు చూడండి ఆయన. ఇంకా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాను. ఇంకా రెడ్ జర్కిన్ వేసుకున్నారు కదా, తనే మధ్యలో వ్యాపారం చేసి ఇచ్చింది మనకి. వాళ్ళకు కూడా కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. కాకపోతే తనైతే తీసుకోలేదు. అమ్మ మీరు ఆశ్రమానికి తీసుకెళ్తున్నారు, నా కమిషన్ ఏం వద్దని చెప్పారని మనస్ఫూర్తిగా చెప్పేశారు. ఇంక ఇటుపక్క ఉన్నాడు కదా అబ్బాయి, ఆ అబ్బాయిది వెహికల్. అంటే ఇంకా అక్కడ నుండి మన ఆవు దూడిని తీసుకురావాలి కదండి మన ఆశ్రమానికి, దానికని వెహికల్ మాట్లాడినాము. దానికైతే మూడు వేలు. ఆ అబ్బాయి కూడా వద్దన్నాడు, మేమే బలవంతంగా ఇచ్చాము. మరి ఎంత డబ్బులు పాపం ఫ్రీగా అంటే కష్టం కదా అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే ఆవు దూడ తెచ్చాము కదా, ఒకసారి దిష్టి తీద్దాం అన్నట్లుగా దిష్టి తీస్తున్నానండి. ఇక్కడ ఇదిగోండి, బయట అందరూ సంతలో చూశారు కదా ఆవు దూడని, దానికని ఒకసారి దిష్టి తీద్దాం అన్నట్లుగా దిష్టి తీసి ఇంట్లోకి అయితే తీసుకుంటున్నాము. ఇంకా దిష్టి తీసేటప్పుడు మనము ఆ ఎర్రనీళ్ళు ఉంటుంది కదా, దాన్ని బొట్టు పెట్టాలంటే ఎడం చేతిలో పెడతాము. అక్కడ ఎడం చేతిలో పెడుతున్నాను, అమ్మ బొట్టు ఎడం చేతిలో పెడుతున్నారా అని అనుకోవద్దండి. దిష్టి అయితే మాత్రం బొట్టు ఎడం చేతిలోనే పెడతారన్నమాట. అది మా సైడ్ అలవాటు. ఇంకా నిన్న కమెంట్లో ఒకరు పెట్టారు, ఈ ఆవు పాలు తాగినా ఒకటే తాకపోయినా ఒకటే అన్నట్లుగా. మన ఆశ్రమంలో అన్ని జాతుల ఆవులు ఉన్నాయన్నమాట. గిర్ర ఆవులు ఉన్నాయి, నాటి ఆవులు ఉన్నాయి, ఇలాంటి ఆవులు ఉన్నాయి, జెర్సీ ఆవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. లేకుండా ఏం లేదు. ఇంకోటి ఏమంటే మెయిన్ అవుట్కి పెట్టే మేత అండి, మేత సక్రంగా ఉంటే మంచి పాలే ఇస్తాయన్నమాట. టౌన్లో సిటీల్లో బయట వదిలేస్తారు కాబట్టి అవి పేపర్లు కవర్లు తినేస్తాయి కాబట్టి ఆ పాలు మంచిది కాదు మీరు చెప్పినట్లుగా. ఓకేనా?